tenali గంగనమ్మపేటలోని శ్రీకృష్ణుడి గుడి వద్ద గత 5 రోజులుగా జరుగుతున్న వినాయక చవితి మహోత్సవాలు ముగింపు సందర్భంగా అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. స్థానిక గంగానమ్మపేటలోని శ్రీకృష్ణుడి దేవాలయం వద్ద సమాధి బాలకృష్ణ, సమాధి మహేష్ ఆధ్వర్యంలో వినాయక చవితి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్న 7వ గణపతి మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించిన నిర్వాహకులు 6వ రోజున మండపం వద్ద అన్నప్రసాద కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారు. అనంతరం వినాయకుని నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. వినాయకుడి నిమజ్జన కార్యక్రమం సందర్భంగా కాళికా వేషధారణలు కనక తప్పెట్ల మధ్య యువకులు స్వామివారిని ఊరేగింపుగా తీసుకువెళ్లి నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని సమాధి బాలకృష్ణ, సమాధి మహేష్లు పర్యవేక్షించారు.
పేటలోని శ్రీకృష్ణ దేవాలయం దగ్గర 7వ గణపతి మహోత్సవంలో బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇవాళ 6వ రోజు అన్నదాన కార్యక్రమం, సాయంత్రం ఊరేగింపు, కాళికా వేషాలతో ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ కమిటీ సభ్యులుగా చిన్నపిల్లలందరూ కలిసి 7 సంవత్సరాల నుంచి ఎంతో ఘనంగా చేసుకుంటున్నారు. మేమందరం కలిసి ఎంతో ఆనందంగా ఈ పండగ గణపతి మహోత్సవాలు చేసుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.
కృష్ణుడి గుడి వద్ద గత 7 సంవత్సరాల నుంచి ఈ పిల్లలు, చిన్నపిల్లలు అంటే 16-17 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఒక 7 సంవత్సరాల నుంచి రంగరంగ వైభవంగా సమాధి బాలకృష్ణ మరి మహేష్ ఆధ్వర్యంలో 7 సంవత్సరాల నుంచి కృష్ణుడి గుడి వద్ద గణపతి మహోత్సవం జరుగుతున్నది. ఈరోజు అన్నదాన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో సమాధి బాలకృష్ణ మరియు సమాధి మహేష్ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్నది.